అమ్మాపురం గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో ఆరో వార్డు అభ్యర్థిగా గెలిచిన నాకు ఉప సర్పంచ్ పదవి అప్పగించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అమ్మాపురం గ్రామానికి చేసే అభివృద్ధి పనులపై వివరించారు. మా విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు సిరిపాటి విశాల్, అమ్మాపురం గ్రామం ఆరో వార్డు నెంబర్. అమ్మాపురం గ్రామంలో గ్రామ అభివృద్ధి కోసం కుల మతాలకి అతీతంగా ముద్దల సునీతారెడ్డి గారితో పనిచేస్తానని, గ్రామ అభివృద్ధి కోసం మన గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ పరిశీలించుకొని ప్రతి వాడకి ప్రతి గల్లీకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కలిసి మన సునీతారెడ్డి గారితో కలిసి పనిచేస్తానని నా వంతుగా నేను కృషి చేస్తానని కూడా భావిస్తాను.
మీకేం పోస్ట్ ఇచ్చారు?
నేను ఉప సర్పంచ్, అమ్మాపురం గ్రామ ఉప ఉప సర్పంచ్గా నేను సిరిపాటి విశాల్ పిలిపించినారో వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళకి నమస్కరిస్తూ ఆ ధన్యవాదాలు కూడా చేస్తున్నాను. గెలుపొందిన నేను వారు నాకు ఎవరైతే సరే పది మంది కోసం మన అమ్మాపురం గ్రామంలో ఉన్నటువంటి పన్నెండు మంది మన వార్డు మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామాభివృద్ధి గ్రామాభివృద్ధికి మీరు ఏం పాటుపడతారు?
ఎంత మెజార్టీ?
గ్రామంలో చాలా రకాలుగా చాలా సమస్యలు ఉన్నాయి.
విద్యుత్, నీటి సమస్య,
నీటి సమస్య, మురుగుదొడ్ల సమస్య, కాలువల సమస్య, లైట్ స్ట్రీట్ లైట్లు, వీటన్నిటి కూడా మేము ఇక్కడ అమ్మాపురం గ్రామంలో ఇక్కడ నుంచి ఏ అయితే మన ఫీల్డింగ్లో ఉన్నాయో వాటిని కూడా పూర్తిగా మన గ్రామం ఒక రాష్ట్ర స్థాయిలో ఒక నిర్మల గ్రామంగా ఏర్పాటు చేయాలనుకునే ఒక ఉద్దేశంతో ప్రయత్నం చేస్తాం పూర్తి స్థాయిలో.
స్ట్రీట్ లైట్.
ఉప సర్పంచ్గా నాకు ఈ విజయం అందించినటువంటి మన వార్డు సభ్యులందరికీ, పెద్దలకు అందరికీ నేను మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.